హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో మనం ఆల్రెడీ రెండు రోజులు పాటు చెప్పుకుంటూ ఉన్నాము. మన యాష్ సార్ మనకి ఎంఎల్ఎం స్ట్రక్చర్ నుంచి అసలు అఫిలియేట్ సిస్టంలోకి మన యొక్క సిస్టాన్ని ఎందుకు మార్చారు, ఎంఎల్ఎం స్ట్రక్చర్స్కి అలాగే అఫిలియేట్ సిస్టమ్కి ఉన్న తేడాలు ఏంటి, దేంట్లో ఎక్కువగా బెనిఫిట్ అంటే దేంట్లో ఎక్కువ అమౌంట్ వస్తుంది, అలాగే ఏది లీగల్ పరంగా స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే దేనివల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనేది కూడా మొత్తం క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి అఫిలియేట్ సిస్టమే ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి దీని గురించి తెలుసుకోవడం మన బాధ్యత కాబట్టి దీని గురించి ఖచ్చితంగా అందరూ తెలుసుకోండి, ఓకేనా. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి thank you అండి. నిన్న దాదాపు రెండు వేల ఐదు వందల కామెంట్స్ మనం అనుకున్నట్టుగానే దాటిని మీ అభిమానానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. అలాగే నిన్న మార్నింగ్ వీడియో ఒకసారి చూడండి. నిన్న మార్నింగ్ వీడియో చూస్తే అసలు నేను ఈ అఫిలియేట్ సిస్టమ్ గురించి దీని గురించి ఎందుకు చెప్తున్నాను, అలాగే మన కమిషన్ స్ట్రక్చర్ ఏంటనేది నేను మార్నింగ్ ఈవినింగ్ రెండు వీడియోలు చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే చూడలేదో వాళ్ళైతే ఒకసారి నిన్న మార్నింగ్ ఈవినింగ్ రెండు వీడియోస్ పెట్టినాయి చూసేయండి. దాని తర్వాత ఈ వీడియో చూస్తే మీకు కొద్దిగా క్లారిటీగా అర్థం కావడానికి అయితే అవకాశం ఉందన్నమాట, ఓకేనా. మనం ఇంకా మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే అఫిలియేట్ సిస్టమ్ అనేది కేవలం డైరెక్ట్ టు డైరెక్ట్, అంటే ఎవరినైతే నేను డైరెక్ట్గా జాయిన్ చేశానో అది కంపెనీ అవనివ్వండి, లేదైనా ఒక ప్రోడక్ట్ కానివ్వండి, ఏదైనా సరే డైరెక్ట్గా సేల్ ద్వారా డైరెక్ట్ కమిషన్ మాత్రమే మనకి వస్తుంది. అంటే ఎగ్జాంపుల్కి ఒక యాపిల్స్ కాయ అనేది నేను నా షాప్కు తెచ్చుకున్నాను, నేను నా కస్టమర్కి డైరెక్ట్గా అమ్మాను. నేను పది రూపాయలకు తెచ్చుకున్న యాపిల్స్కి ఏదైతే ఉందో దాన్ని ఇంకొక రూపాయి రెండు రూపాయలు ఎక్స్ట్రా వేసి నేను అమ్ముతాను, నాకు రెండు రూపాయలు కమిషన్ వస్తున్నట్టుగా మనం ఇక్కడ అనుకోవచ్చు. మరి దాన్ని డైరెక్ట్ సేలింగ్ కింద మనం లెక్కేసుకోవచ్చు, ఓకేనా. కానీ ఎంఎల్ఎం స్ట్రక్చర్లో ఎలా ఉంటుందంటే డైరెక్ట్ సేలింగ్తో పాటు ఇండైరెక్ట్ సేలింగ్ కూడా మనకి అమౌంట్ వస్తుంది. అంటే మీరు ఒకరికి తీసుకెళ్ళి ఒక యాపిల్స్కి ఇచ్చారు, వాళ్ళు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అమ్మి, వాళ్ళు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అమ్మి, అలాగా దాదాపు ఒక వంద లెవెల్స్ దాకా మీకైతే ఇన్కమ్ అనేది రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ అఫిలియేట్ సిస్టానికి కేవలం డైరెక్ట్ టు డైరెక్ట్ వస్తుంది కదా, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అని మీరు అడిగినట్టయితే మన యాస్ సార్ ఏది ఊరినే తేరండి. అఫిలియేట్ సిస్టానికి ఎంఎల్ఎం స్ట్రక్చర్కి ఉన్న ఈ యొక్క లెవెల్స్లో ఇన్కమ్ అంటే వచ్చే కమిషన్ స్ట్రక్చర్లో మనం ఒక తేడాని గమనించినట్టయితే మన దాంట్లో డిఫరెంట్ ఏంటంటే, అంటే కేవలం ఒక ప్రోడక్ట్ మనం బై చేసిన తర్వాత, అంటే ఓ కనెక్ట్ని మనం ఉదాహరణగా తీసుకుని వంద డాలర్లు పెట్టి ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మళ్ళీ అలా ఇలా అని కాదు. ఎగ్జాంపుల్కి మీకు మన దగ్గర ఓ కనెక్ట్ని కింద డైరెక్ట్ సేలింగ్ వంద డాలర్లు పెట్టి ఎవరైనా బై చేస్తే ఫస్ట్ ఎవరైతే బై చేస్తారో వారి దగ్గర నుంచి హండ్రెడ్ పర్సెంట్ కమిషన్ వస్తుంది. అంటే మీరు ఏదైతే వంద డాలర్లు కంపెనీలో పెట్టుబడి పెట్టి ప్యాకేజీ తీసుకున్నారో ఆ వంద డాలర్ల కమిషన్ అనేది కేవలం ఒకే ఒక సేల్ ద్వారా మీ హండ్రెడ్ పర్సెంట్ అనేది మీకు డైరెక్ట్గా మీ యొక్క ఏదైతే మన సిస్టమ్ ఉందో, ఓఈఎస్ సిస్టమ్ ఉందో దాంట్లోకి చూపిస్తుందన్నమాట. ఓకేనా? ఇక్కడ వరకు మీకు క్లియర్. అంటే మనం పెట్టిన పెట్టుబడి కేవలం ఒకే ఒక్క సేల్, అంటే కేవలం ఒక్క మనిషికి మన దగ్గర ఆ యొక్క ప్రోడక్ట్ బై చేసినా సరే పెట్టిన పెట్టుబడి మొత్తం మనకి బ్యాక్ రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎంఎల్ఎం స్ట్రక్చర్స్లో ఎలా ఉంటుందంటే మీరు పదివేల రూపాయలు పెట్టుబడి పెడితే మహా అయితే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఇక్కడ టెన్ పర్సెంట్ మాత్రమే. అంటే పదివేలు పెట్టుబడితే కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే మీకు బ్యాక్ వస్తుంది. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే మీకు డైరెక్ట్గా వచ్చిన వాళ్ళ నుంచి వెయ్యి రూపాయలు వస్తుందండి, దాని కింద సెకండ్ లెవెల్ నుంచి మీకు ఐదు వందలు వస్తుందండి, థర్డ్ లెవెల్ నుంచి మూడు వందలు వస్తుందండి, దాని తర్వాత వంద వస్తుందండి, దాని తర్వాత ఐదు రూపాయలు వస్తుంది, దాని తర్వాత పది రూపాయలు వస్తుందండి. దాదాపు మనకి మొత్తం ఏవైతే ఈ లెవెల్స్ వాళ్ళు చెప్తారో, అంటే పది లెవెల్స్ కొన్ని కంపెనీలు ఉంటాయి, కొన్ని కంపెనీలు యాభై ఉంటాయి, కొన్ని కంపెనీలు వంద ఉంటాయన్నమాట. ఈ రకంగా అయితే మనకి ఇంట్రడ్యూస్ చేస్తారు. కానీ ఇక్కడ గమనించినట్టయితే మన కంపెనీలు ఇచ్చిన పేమెంట్ స్ట్రక్చర్ అనేది చాలా డిఫరెంట్ అన్నమాట. మన కంపెనీ చాలా ఎక్కువగానే ఇస్తుందని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి డైరెక్ట్ సేల్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ మనం పెట్టిన పెట్టుబడి కేవలం ఒక్క సేల్ నుంచి వస్తుంది. అది కాక కిందన అంటే డైరెక్ట్గా మనం ఎంతమందిని జాయిన్ చేసుకోగలిగితే, అంటే ఐదు మందిని జాయిన్ చేసుకుంటాం, పది మందిని చేసుకుంటాం, ఇరవై మందిని చేసుకుంటాం. అంటే మనం చేయడం అంటే మనం పర్సనల్గా వెళ్ళి జాయిన్ చేయడం కాదు, కంపెనీ మనకి ఇచ్చే ట్రాఫిక్ బట్టి వచ్చే సేల్స్. ఓకేనా? కంపెనీ ఒక వ్యక్తిని జాయిన్ చేస్తే మనకు హండ్రెడ్ పర్సెంట్ సేల్ అనేది అవుతుంది. కంపెనీ మనకు ఒక పది మందిని ఆ యూజర్స్ని ఇస్తే ఆ ఫస్ట్ వ్యక్తి నుంచి వంద రూపాయలు వస్తే మిగతా వ్యక్తుల నుంచి ఇరవై ఐదు రూపాయల లెక్క అమౌంట్లు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి డైరెక్ట్ సేల్లో మనకి కమిషన్ కూడా ఎక్కువ ఇస్తూ మన కంపెనీ అయితే ఒక మంచి అఫిలియేట్ సిస్టాన్ని తెచ్చిందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ వరకు మీకు క్లియర్. కాబట్టి మనకి డైరెక్ట్ సేల్ నుంచి వచ్చే కమిషన్, అది కూడా మన కంపెనీ ఇస్తున్న పేమెంట్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అఫిలియేట్ సిస్టంలో hundred percent first first level నుంచి మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది చాలా చాలా బెనిఫిట్గా ఉంటుంది. అలాగే రెండో పాయింట్ మనం లెక్కేసుకున్నట్టయితే చాలా దేశాల్లో అఫిలియేట్ సిస్టమ్ అనేది ఆల్రెడీ ఉంది. అంటే అఫిలియేట్ సిస్టమ్ అనేది చాలా దేశాల్లో ఆల్రెడీ ఎప్పటి నుంచో చాలామంది అవుతుంది. అలాగే చాలా గవర్నమెంట్స్ కూడా దీనికి ఖచ్చితంగా పర్మిషన్లు అనేవి ఇస్తాయి. కానీ ఇక్కడ ఎంఎల్ఎం స్ట్రక్చర్లు మనం గమనించినట్టయితే ఎంఎల్ఎం స్ట్రక్చర్ కూడా చాలా దేశాల్లో ఉన్నాయి. కానీ అన్ని దేశాల్లో కూడా ఈ ఎంఎల్ఎం స్ట్రక్చర్కి పర్మిషన్స్ లేవు. ఇండియాలో కూడా లెక్క ప్రకారం అయితే ఎంఎల్ఎం కాన్సెప్ట్ అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్కి ఎక్కువ శాతం పర్మిషన్లు అయితే లేవు. అయినా సరే ఏదో రకంగా కొన్ని కంపెనీలు అయితే ఆ యొక్క కాన్సెప్ట్ని తెస్తున్నాయి. ఓకేనండి, ఇది కూడా మీకు రెండో పాయింట్ కూడా క్లియర్. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే ఇక్కడ మన అఫిలియేట్ సిస్టమ్ అనేది, అంటే అఫిలియేట్ సిస్టమ్ ఎవరు వాడుతున్నారు? ఫ్లిప్కార్ట్, అమెజాను, చాలా చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా అఫిలియేట్ సిస్టమ్ని వాడుతున్నాయి. ఎందుకంటే అఫిలియేట్ సిస్టంలో పెట్టుబడిదారులు జెన్యున్గా వస్తారు. ఎందుకంటే ఆ సిస్టమ్ వల్ల వాళ్ళకి కమిషన్ వస్తుంది. పైగా దాంట్లో ఉన్న ఫీచర్స్ అంటే ఏదైతే ఆ కంపెనీ వాళ్ళకి చెప్తుందో, అంటే ప్రోడక్ట్ బేసిస్ కంపెనీ అండి, ఇది ఇంకోటి గమనించాలి. ఇది నాలుగో పాయింట్ ఇది కలిపి వస్తుంది అన్నమాట. ఎందుకంటే ఖచ్చితంగా అఫిలియేట్ సిస్టంలో ఏదో ఒక ప్రోడక్ట్ అనేది ఉండాలి. అంటే అది ఫిజికల్ ప్రోడక్ట్ అయినా అయి ఉండాలి, లేదంటే డిజిటల్ ప్రోడక్ట్ అయినా అయి ఉండాలి. ఖచ్చితంగా ప్రోడక్ట్ ఉంటేనే అఫిలియేట్ మార్కెటింగ్కి అర్హులు మాట. అది గవర్నమెంట్ ప్రూవ్ చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఏదో ఒక ప్రోడక్ట్ అనేది డిజిటల్ కానీ ఫిజికల్గా కానీ ఆ ప్రోడక్ట్ ఉండాలి. ఆ ప్రోడక్ట్ సేల్ చేసినప్పుడు డైరెక్ట్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఓకేనా? కాబట్టి చాలా దేశాల్లో అఫిలియేట్ సిస్టమ్ అంటే మనకి అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇంకా ఏవైతే షాపింగ్ సంబంధించిన ఉన్నాయో ఈ కామర్స్ ఎన్ని వెబ్సైట్లు ఉన్నాయి వాటిలో అఫిలియేట్ సిస్టమ్ అనేది ఉంటుంది. దాంట్లో డైరెక్ట్ సేల్, డైరెక్ట్ ఇన్కమ్ అనేది వాళ్ళకి కమిషన్ ద్వారా వస్తుంది. దాంట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎక్కువ శాతం జెన్యున్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే చాలా తేడా అనేది ఉంటుంది, ప్రతిదీ లీగాలిటీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఎంఎల్ఎం స్ట్రక్చర్లో దేన్ని చూసిస్తారంటే ప్రోడక్ట్ బేస్ అనేది కాదు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రోడక్ట్ అనేది మనకు చూపించరు. జస్ట్ ఏదో ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తాం, ఆ వెబ్సైట్లో పలానా ఏదో వస్తువు చూపిస్తాడు, మనం కళ్ళ ద్వారా చూసింది కూడా కాదు, ఆ ప్రోడక్ట్ కూడా రాదు. జస్ట్ ఆ ప్రోడక్ట్ మీద పెట్టుబడి పెట్టినట్టు చూపిస్తారు. అలాగే దాన్ని ఇంట్రడ్యూస్ చేసే వ్యక్తులు కూడా, అంటే ఎవరైతే ఆ ఎంఎల్ఎం స్ట్రక్చర్ గురించి చెప్తారో వాళ్ళు కూడా ఆల్రెడీ మార్కెటింగ్ చేసే వాళ్ళైతేనే ఎక్కువగా దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓకేనండి. ఇక్కడ మల్టీ లెవెల్ మార్కెటింగ్ చెప్పే వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళు మార్కెటింగ్లో ఫీల్డ్ అంటే మార్కెటింగ్ ఫీల్డ్ ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉండి దాన్ని ఎక్కువగా ఫోకస్ చేసి చెప్తారు తప్ప దాని ప్లానింగ్ అనేది వాళ్ళకి కూడా పూర్తిగా తెలియదు. ఎందుకంటే కంపెనీ ఏదో వచ్చింది చెప్పాలని ఒక కారణంతో చెప్తారు తప్ప అందులో ఎటువంటి ప్రోడక్ట్ కూడా ఫిజికల్గా కానీ డిజిటల్గా కానీ పూర్తిగా కనిపించదు. ఓకేనండి. అలాగే అది ఆ యొక్క కమిషన్ స్ట్రక్చర్ బట్టి మనమైతే జాయిన్ అవుతాం తప్ప దాంట్లో అయితే పూర్తిగా ఎటువంటి స్టెబిలిటీ కూడా ఉండదు. అంటే పలానా ఖచ్చితంగా ఎంతే వస్తుంది, ఫ్యూచర్లో కూడా ఎంతే వస్తుంది అన్నది ఖచ్చితంగా ఎగుడు దిగులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఫస్ట్లో మీకు వెయ్యి రూపాయలు పెట్టి జాయిన్ అవ్వమని చెప్తారు, దాని తర్వాత ఒక నాలుగైదు నెలల్లో అది కంపెనీ కొంచెం డెవలప్ అవుతుంది దానికి రెండు వేలు పెట్టమంటారు, దాని తర్వాత ఐదు వేలు పెట్టమంటారు, దాని తర్వాత పదివేలు అంటారు. లాస్ట్కి వచ్చినట్టుకు మొత్తానికి కంపెనీ జెండా వేసుకుని పరిగెడుతుంది అన్నమాట. ఓకేనా? అంటే జెండా ఎత్తేస్తుంది మన భాషలో చెప్పుకోవాలంటే ఈ రకంగా ఉంటుంది. అలాగే అఫిలియేట్ సిస్టానికి ఖచ్చితంగా ఆఫీసులు, స్టాఫ్స్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే ఇప్పుడు అమెజాన్కి కానీ ఫ్లిప్కార్ట్కి కానీ అలాగే మీషోకి కానీ ఇంకా చాలా చాలా కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాటికంటూ కంపెనీలు ఉంటాయి, అంటే ఆఫీసులు ఉంటాయి, దాంట్లో ఎంప్లాయీస్ కూడా పనిచేస్తారు. కాబట్టి అఫిలియేట్ సిస్టానికి గవర్నమెంట్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అన్నమాట. ఇవన్నీ ఉంటేనే అది అఫిలియేట్ సిస్టంలోకి వస్తుంది. కానీ ఎంఎల్ఎం స్ట్రక్చర్లో మనకి ఎక్కడ ఆఫీస్ కనిపించదు, ఎక్కడ స్టాఫ్ కనిపించరు, ఏమీ కనిపించదు, జస్ట్ ఒక వెబ్సైట్ కనిపిస్తుంది. ఆ వెబ్సైట్ని గుడ్డిగా నమ్మి మనం అయితే దాంట్లో పెట్టుబడులు పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా అనేది ఎంఎల్ఎం స్ట్రక్చర్ ఉంటుంది. కాబట్టి మన యాస్ సార్ మనకి అఫిలియేట్ సిస్టాన్ని పూర్తిగా ఇంట్రడ్యూస్ చేయడానికి కారణం ఏంటంటే ఎంఎల్ఎం స్ట్రక్చర్ని రెండు వేల ఇరవై రెండు మార్చికి ముందే మన లీడర్షిప్ బోర్డు తీసేయడం జరిగింది, లెవెల్స్ తీసేయడం జరిగింది. కేవలం అఫిలియేట్ సిస్టాన్ని మాత్రం ఇంట్రడ్యూస్ చేశారు. కానీ చాలామంది ఫౌండర్స్ ఏమనుకున్నారంటే అఫిలియేట్ సిస్టంలో ఎక్కువగా ఇన్కమ్ రాదేమో, ఎంఎల్ఎం స్ట్రక్చర్లోనే ఎక్కువ వచ్చేదేమో, మనకు లెవెల్స్ ఉన్నాయి కదా, మనకు పదివేల మంది టీం ఉంది కదా, ఇండైరెక్ట్ ముప్పై వేల టీం ఉంది కదా, నలభై వేల టీం ఉంది కదా అనుకుంటున్నారు. కానీ ఇక్కడ రియాలిటీ పరంగా మీరు చూసుకున్నట్టయితే అఫిలియేట్ సిస్టమ్ అంటే మన కంపెనీ సిస్టమ్ చెప్తున్నానండి, మిగతా కంపెనీలు ఎలా ఉంటాయి మనకు అనవసరం. కానీ మన కంపెనీ సిస్టమ్ ప్రకారం కేవలం ఒక వ్యక్తి మన కంపెనీ మన కింద కంపెనీ జాయిన్ చేయించిన, అంటే ఒక వ్యక్తిని కంపెనీ మన కింద డైరెక్ట్ వేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ మనం పెట్టిన పెట్టుబడి వస్తుంది. దాంతోపాటు ఎంతమంది వస్తే అంతమంది నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ మనం ఎర్న్ చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ ఇన్కమ్ అనేది చాలా ఎక్కువ అండి. కానీ ఎంఎల్ఎం స్ట్రక్చర్ మీరు లెక్కేసుకున్నట్టయితే వంద లెవెల్ నుంచి కూడా మీకు అమౌంట్ లెక్కేసుకున్న మీకు మీరు పెట్టిన పెట్టుబడి కూడా ఖచ్చితంగా ఫస్ట్ సేల్ అయితే రాదు, కేవలం టెన్ పర్సెంట్ వస్తుంది. దాని తర్వాత కింద ఫైవ్ పర్సెంట్, దాని తర్వాత టూ పర్సెంట్, వన్ పర్సెంట్ అని పర్సంటేజ్లు డౌన్ చేసుకుంటూ ఉంటే మీరు ఎంఎల్ఎం స్ట్రక్చర్తో పోలిస్తే ఖచ్చితంగా మన యొక్క అఫిలియేట్ సిస్టంలో, అది కూడా మన కంపెనీ చేస్తున్న అఫిలియేట్ సిస్టంలో ఖచ్చితంగా ఎక్కువ అమౌంట్ వస్తుంది. పైగా ఇక్కడ కాంటాక్ట్ కూడా, అంటే ఎవరైతే మన కింద జాయిన్ అవుతున్నారో వారికి మనకి డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉంటాయి. అంటే ఎవరు జాయిన్ అవుతున్నారు ఏంటో మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ హండ్రెడ్ లెవెల్స్లో మీ కింద ముప్పై వేల మంది జాయిన్ అయితే మీరు ముప్పై వేల మందిని సపోర్ట్ చేయలేరు కదండి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ కాన్సెప్ట్ సపోర్ట్ చేయడానికి మనం వర్తించమాట. ఎందుకంటే వాళ్ళ కింద వాళ్ళు పైన వాళ్ళు చూసుకోవాలండి, ఆ పైన వాళ్ళు పైన వాళ్ళు చూసుకోవాలండి కానీ ఇక్కడ ఎందుకంటే మీరు తీసుకోవడం అయితే మీ త మీకు ఉన్న లెవెల్స్ అన్నిటి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటారు. కానీ మీరు కేవలం సపోర్ట్ చేసేది మీ డైరెక్ట్గా ఉన్న వాళ్ళకి మాత్రమే చేస్తారు. దీనివల్ల పూర్తిగా నష్టపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మీకు తెలిసి తెలియకుండా వేరే వాళ్ళని జాయిన్ చేస్తారు, వాళ్ళకి తెలియకుండా వేరే వాళ్ళని జాయిన్ చేస్తారు. ఇలా జాయిన్ చేయడం వల్ల దాంట్లో ఉన్న లాభం కన్నా నష్టం ఎక్కువగా మీకు ఆ యొక్క అఫిలియేట్ సిస్టంలో కాకుండా ఎంఎల్ఎం స్ట్రక్చర్లో కనపడడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ అఫిలియేట్ సిస్టంలో ఖచ్చితంగా మనకి ఎవరు జాయిన్ అవుతున్నారు, వాళ్ళు ఎంత అమౌంట్ పెట్టారు, వాళ్ళ దగ్గర నుంచి మన కమిషన్ ఎంత వచ్చింది అనేది ప్రతి ఒక్కటి మన ఆన్ పేస్లో మాత్రం ఖచ్చితమైన ప్రూఫ్స్తో మీకు ఉంటాయి. కాబట్టి మీరు విత్డ్రా ఆప్షన్ ఏదైతే వ్యాలెట్ ఆప్షన్ ఉందో దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు కింద కొంచెం స్క్రోల్ చేస్తే, అంటే వ్యాలెట్ ఆప్షన్లో స్క్రోల్ చేసినట్టయితే మన కంపెనీ మనకి ఆఖరికి ఫ్రీగా ఇచ్చిన ఓ కనెక్ట్ని కూడా ప్రతి దాన్ని మనకైతే అక్కడ ఇంట్రడ్యూస్ చేసింది. అంటే ఎంత అమౌంట్ పెట్టి మనం మన కంపెనీ మనకు ఫ్రీగా ఓ కనెక్ట్ ఇచ్చింది, మనం ఎంత అమౌంట్ పెట్టి బై చేసామో ప్రతి ఒక్కటి కూడా మనకి లీగాలిటీ పరంగా బిల్లు, అంటే బిల్ అనేది కంప్యూటర్ జనరేటర్ బిల్ అనేది కూడా అక్కడ మనకి కనిపించడం జరుగుతుంది. కన్నుబొమ్మ నొక్కితే బిల్లు కనిపిస్తుంది, పక్క డౌన్లోడ్ బటన్ ఆప్షన్ నొక్కితే డౌన్లోడ్ కూడా అవుతుందన్నమాట. మీకు వ్యాలెట్ ఆప్షన్కి వెళ్ళిన తర్వాత కింద కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఓకేనండి, మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అప్లైడ్ సిస్టమ్ అనేది చాలా చాలా ఎక్కువ శాతం బెటర్. అలాగే గవర్నమెంట్స్ ద్వారా లీగాలిటీ పరంగా కానివ్వండి, మిగతా చోట్ల కానివ్వండి, మన అప్లైడ్ సిస్టమ్కి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి మన కంపెనీ మీద ఇన్ని రకాల కేసులు అయినా సరే, ఇన్ని రకాల ఇబ్బందులు వచ్చినా సరే కంపెనీ ఎక్కడికి వెళ్లకుండా ఉంది అంటే కేవలం కారణం ఏంటంటే మనది అప్లై సిస్టాన్ని ఇంట్రడ్యూస్ చేసింది ఎంఎల్ఎం స్ట్రక్చర్లో లేదు కాబట్టి. అలా కాకుండా మన ఎంఎల్ఎం స్ట్రక్చర్లో ఉండి చిన్న కంప్లైంట్, చిన్న రూమర్ కనీసం కంపెనీ మీద వచ్చినా సరే కంపెనీ అనేది ఖచ్చితంగా మనకి ఉండేది కాదు. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరికైతే అర్థమైందో కింద ఎస్ అని చెప్పండి, మీ అందరికీ హార్ట్ సింబల్ పెట్టడం జరుగుతుంది. అలాగే కుదిరినంత వరకు నిన్న రెండు వీడియోలు చూసాను, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో నిన్న చూడకపోతేనే చూడండి, చూస్తే మళ్ళీ చూడాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ నిన్న మాట్లాడిగామ సార్ ఏం చెప్పారు, ఎంత అమౌంట్ల గురించి చెప్పారు నిన్న క్లారిటీగా అయితే నేను చెప్పడం జరిగింది. అది తెలుసుకుని చూస్తే మీకు కొంచెం క్లారిటీ వస్తుందని చూడమంటున్నాను అనమాట. ఓకేనండి, thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.